శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతు, శ్రావణ మాసం. ఈరోజు తిథొచ్చారికి బహుళ పంచమి ఉదయం ఆరు గంటల పది నిమిషముల వరకు, తదుపరి షష్ఠీ తిథి ప్రారంభం. ఈరోజు నక్షత్రం వచ్చేసరికి రేవతి నక్షత్రం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు, తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభం. ఈరోజు రాహుకాలం వచ్చారికి మధ్యాహ్నం ఒక గంట ముప్పై నిమిషముల వరకు, మూడు గంటల వరకు, తదుపరి యమగండం వచ్చారికి ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. తదుపరి దుర్ముహూర్తం ఈరోజు ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు, తదుపరి పునః మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషం వరకు. ఈరోజు వర్జం లేదు. అమృత గడియలు వచ్చారికి ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషం నుండి పది గంటల యాభై రెండు నిమిషం వరకు, పునః మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషం నుండి సా నాలుగు గంటల యాభై రెండు నిమిషం వరకు. ఈరోజు శుభ సమయం లేదు. ఈరోజు పరిహారం చూసుకుంటే ఈ యొక్క కలికాలంలో కలియుగంలో చాలామంది బాధపడుతూ ఉంటారనమాట. వారి బాధలు తీరటానికి ఒకే పరమ పవిత్రమైనటువంటి మంత్రం ఒకటి ఉన్నది. ఆ మంత్రం ఏమిటంటే హరే కేశవ గోవింద వాసుదేవ జనార్దన శివశంకర్ రుద్రేతి నీలకంఠ త్రిలోచన ఇతిరెంతి నిత్యం నహితాన్ బాధతే కలిహి. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా చదవటం కాని చేస్తే కలిబాధలన్నీ నుండి విముక్తి కలుగుతుందంట. ఈ యొక్క మంత్రం అర్థం ఏంటంటే హరికేశవ గోవింద వాసుదేవ జనార్దన అని ప్రార్థించిన వారిని శివశంకరులు, రుద్ర, నీలకంఠ, త్రిలోచన వీళ్ళందరూ కూడా ప్రతినిత్యం కూడా ఎవరైతే ఈ మంత్రాన్ని చదువుతున్న వారిని ప్రతినిత్యం కూడా దగ్గరుండి కాపాడుతూ ఉంటారనమాట. అంటే శివకేశవుల అభేదం కాదు కనుక ఈ మంత్రార్థం అనమాట. శివుడన్నా విష్ణువన్నా ఒకటేనని భిన్నత్వంలో ఏకత్వంగా ఈ యొక్క మంత్రం అర్థంగా చెప్పుకోవచ్చు అనమాట. ద్వాదశ రాశుల వారి ఫలితం. ముందుగా మేషరాశి వారి ఫలితం చూసుకుంటే లగ్నాత్ వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చేపట్టిన పనులు అంతంత మాత్రంగానే సాగుతాయి అన్నమాట. సంతానం, విద్యా, ఉద్యోగ విషయాల్లో నిరాశ కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వ్యవహరించడం మంచిది. మాతృవర్గీయులతో విభేదాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. ఈ రోజు వృత్తి వ్యాపారాలలో లాభాలు లేకుండా నిదానంగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఈ రోజు పరిహారం చూసుకుంటే సుబ్రహ్మణ్య స్తోత్రం, సుబ్రహ్మణ్య ఆవిర్భావ స్తోత్రం చదవటం వల్ల కొంత మంచి చేకూరుతుంది మేషరాశి వారికి. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నాత్ లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఉద్యోగ వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది. బంధుమిత్రుల నుండి శుభవార్తలు వింటారు. అన్ని వర్గాల వారికి ఆదాయం బాగుంటుంది. నూతన వస్త్రాభరణం కొనుగోలు చేస్తారు. సోదరులతో వివాదాలు పరిష్కారం అయిపోతాయన్నమాట. వృత్తి వ్యాపారాలలో ఉన్నటువంటి అనుకూలత వాతావరణం ఏర్పడుతుంది. నూతన వాహన యోగం కొనిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతి స్తోత్రం కానీ గణపతి ఆలయ దర్శనం చేసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది వృషభ రాశి వారికి. మరి మిథున రాశి వారి ఫలితం. ఈ రాశి వారికి రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ధన విషయంపై ఇతరులకు తొందరపడి మాట ఇవ్వకూడదు. మంచిగా మంచిది కాదు. ఆదాయానికి మించి ధన ఖర్చులు ఎక్కువగా ఉంటాయన్నమాట. సభ్యుల ప్రవర్తన వలన మానసికంగా స్థిరత్వం ఉండకుండా ఇబ్బంది కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవటం వల్ల ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన రుణ ప్రయత్నాలు కలిసి రావు. ఈ రోజు ఏదన్నా కొత్తగా రుణాలు తీసుకున్నారనుకో ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఈ యొక్క మిథున రాశి వారికి పరిహారం చూసుకుంటే దుర్గాలయంలో రాహుకాల దీపం వెలిగించటం వల్ల మంచి చేకూరుతుంది ఈ యొక్క మిథున రాశి వారికి. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. లగ్నాత్ భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆర్థిక పరిస్థితి ఆశించిన రీతిలో ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టిన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కూడా కలుగుతుంది. కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు ఆలోచనలు చేసి అమలు చేస్తారన్నమాట. ఉద్యోగమున హోదాలు పెరిగిపోతాయి. మంచి లాభాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి పరిహారం చూసుకుంటే కనకధారా స్తోత్రం చదవటం వల్ల మంచి చేకూరుతుంది. ఇంకా తదుపరి సింహరాశి వారి ఫలితం. లగ్నాతు ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాలలో మీ కష్టానికి తగిన తగిన ఫలితం లభించదు. చేపట్టిన పనుల్లో జాప్యం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో అంతంత మాత్రంగానే సాగుతాయి అన్నమాట. ఉద్యోగమున అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇంటా బయట కొంతమంది ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సాధించటం మంచిదనమాట. అదేవిధంగా ఈ రాశి వారికి పరిహారం చూసుకుంటే లలితా సహస్రనామ స్తోత్రం చదవటం వల్ల కొంత మంచి చేకూరుతుంది సింహరాశి వారికి.
తదుపరి కన్యా రాశి వారి ఫలితం. లగ్నాత్ సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో కొన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారన్నమాట. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుండి ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారన్నమాట. ఆర్థిక పరమైన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. నూతన కార్యక్రమాలు కార్యరూపం దాలుస్తారు. వ్యాపారాల విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయన్నమాట. ఈ రాశి వారికి, ఈ యొక్క కన్యా రాశి వారికి పరిహారం చూసుకుంటే శివాలయ దర్శనం కానీ చండ ప్రదక్షిణ కానీ చేయటం వల్ల కొంత మంచి చేకూరుతుంది కన్యా రాశి వారికి. తదుపరి తులారాశి వారి ఫలితం. లగ్నాదు షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఉద్యోగాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. దూర ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. చిన్ననాటి మిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు. చేపట్టిన పనుల్లో అవరోధాలు అధిగమించి ముందుకు సాగుతారు. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. పాత రుణాలు తీర్చి మంచి పేరు ప్రతిష్ట కూడా సంపాదించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తులారాశి వారికి పరిహారం చూసుకుంటే శివ స్తోత్రం కానీ గణపతి స్తోత్రం కానీ చదవటం వల్ల ఇంకా మంచి చేకూరే అవకాశాలు లభిస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నాదు పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క రాశి వారికి సంతానం విషయాలకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో నిర్ణయాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వారికి ఉన్నటువంటి పరిహారం నృసింహస్వామి స్తోత్రం చదవటం వల్ల కొంత మంచి చేకూరుతుంది వృశ్చిక రాశి వారికి. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాదు చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి ఇతరులపై మీ అభిప్రాయం మార్చుకోవటం మంచిది. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి కావు. ఇంటా బయట చికాకులు పెరుగుతాయి. శారీరక మానసిక ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. బంధుమిత్రులతో మాట పట్టింపులుంటాయి. వృత్తి ఉద్యోగాలలో మీ కష్టం వృధాగా ఉంటుందన్నమాట. కష్టపడిన దానికి ఫలితం లభించదు. ఈ రాశి వారికి పరిహారం చూసుకుంటే దుర్గా స్తోత్ర పారాయణం చేయటం కానీ ప్రత్యంగిరా దేవాలయాల దర్శనం చేయటం కానీ చేస్తే మంచి చేకూరుతుంది. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాదు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల గృహమున బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగాలలో అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ధనపరంగా చేసే ప్రయత్నాలు అనుకూల ఫలితాలుంటాయి. దూర ప్రయాణాలు సూచనలున్నవి. వృత్తి వ్యాపారాలలో నూతన లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయన్నమాట. ఈ యొక్క రాశి వారికి పరిహారం చూసుకుంటే రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం వల్ల ఇంకా మంచి చేకూరుతుంది ఈ యొక్క మకర రాశి వారికి.
తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నాత్ ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ముఖ్యమైన వ్యవహారాలలో కుటుంబ పెద్దల సలహాలు తీసుకోవటం ముందుకు సాగుతుంటే మంచి అవకాశాలు ఉంటాయి అన్నమాట. సంతానం, విద్యా విషయాలలో శుభవార్తలు అందుకుంటారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు కలిగి నిదానంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశి వారికి పరిహారం చూసుకుంటే గో ప్రదక్షిణం చేయడం కానీ గో పూజ చేయడం కానీ చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల దీర్ఘకాలిక సమస్యలు, అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఆర్థిక విషయంలో తొందరపడి ఇతరులకు మాటలు ఇవ్వటం మంచిది కాదు. వృత్తి వ్యాపారాలలో శ్రమాధిక్యత పెరుగుతుంది. ప్రారంభించినటువంటి పనులు కొంత నిదానంగా పూర్తి చేస్తారు. సహోద్యోగులతో ప్రవర్తన వల్ల మానసిక ఇబ్బందులు తప్పవు. వాహన ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. అదేవిధంగా రుణ బాధలు కూడా ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క మీనరాశి వారికి పరిహారం చూసుకుంటే శివాలయ అభిషేకం కానీ మృత్యుంజయ జపం కానీ చేయించుకోవటం మంచి చేకూరుతుంది మీనరాశి వారికి. తదుపరి ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈరోజు ప్రతి పని కూడా శుభం కలగాలని, ప్రతి కార్యక్రమం కూడా జయప్రదం కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్యాలయం శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని పది మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం.